బిర్యానీ చేయాలి ఈరోజు.
పల్లెటూరు చికెన్ కూర తయారు చేయడము.
హాఫ్ కేజీ చికెన్ ఉంది.
అందుకు కావలసినవి.
అయితే ఉంటుంది. ఇప్పుడు అల్లం దంచుతున్నా. అల్లం ఇట్లా చిన్న చిన్న చేసుకుని అల్లం, టమాటా కూడా దంచుకోవాలి. నేను లేచి టమాటా కూడా దంచుతున్నా. చికెన్ అర్ధగంట నానబెట్టుకోవాలి. నేను అందులో ఏమేమి వేస్తున్నా అంటే ఒక స్పూను, అంటే తిన్నంత మనం ఎంత తింటే అంత కొంచెం ఉప్పు వేసిన, దంచి పెట్టుకున్నటువంటి టమాటా ఉంది కదా, 2 టమాటాలు ఇందులో దంచిన టమాటాలు వేసి టమాటా రసం వేస్తున్నా. తర్వాత దంచి పెట్టుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ ఉంది కదా, అల్లం ఎల్లిగడ్డ వేసిన, ఇంకా కొంచెం తీసిన తాలింపులు వేస్తా. తర్వాత ఒక స్పూను పసుపు వేస్తున్నా, స్పూను పసుపు వేస్తున్నా, కారం పొడి. అయితే మేము పట్టించేటప్పుడే ఇందులో జీలకర్ర, ధనియాలు వేసి, మెంతాలు వేసి పట్టించినాము. ఇక అందుకే మేము కర్రీలో లేము. చెంచా సగం వేస్తున్నా, చెంచా సగం వేస్తున్నా, మేము ఇంత తింటాము. తర్వాత అర్ధ కిలో చికెన్ ఉంది కాబట్టి ఈ పెరుగు ప్యాకెట్ సగం వేస్తున్నా ఇందులో. ఇంత పెరుగు కలిపి ఇది బాగా ముక్కకు పట్టియాలి. ఇట్లా బాగా ఇట్లా పట్టించి అర్ధగంట నానబెట్టాలన్నట్టు. ఇవి అర్ధగంట నానబెట్టాలి. ఇట్లా ముక్కకు బాగా పట్టింది కదా, ఇప్పుడు హాఫ్ అన్ అవర్ వరకు నానబెడతా. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు చికెన్కు తాలింపు వేస్తున్నా. హాఫ్ అన్ అవర్ చికెన్ నానబెట్టుకున్న తర్వాత కడాయి పెట్టి ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేస్తున్నా. రెండు సగం మూడు వేస్తున్నా. తర్వాత కొంచెం ఆయిల్ వేగిన తర్వాత, ఆయిల్ వేగని బాగా వేడైన తర్వాత జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర తర్వాత కొన్ని కొన్ని ఆవాలు వేస్తున్నా. దీన్ని ఉల్లిగడ్డ వేస్తున్నా. 3 ఉల్లిగడ్డలు తీసుకున్నా. అర్ధ కిలో చికెన్కు 3 ఉల్లిగడ్డలు వేస్తున్నా.
ఉల్లిగడ్డతో పాటే కరివేపాకు, ఉల్లిగడ్డతో పాటే కరివేపాకు వేయాలి, పడేయకుండా తింటాము. దాంతోపాటు 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నా కదా, పచ్చిమిరపకాయలు. ఇది బాగా దూరగా వేగాలి. ఇది బాగా మనకు గోధుమ కలర్ వచ్చేంత వరకు వేగాలన్నట్టు ఉల్లిగడ్డ. ఇది వేగినంత వరకు నేను ఇక్కడ రైస్ పెడుతున్నా. ఇది వేగాలి కాబట్టి పొయ్యి మీద రైస్ పెడుతున్నా. అప్పటి వరకు రైస్ పెడుతున్నా. మామూలుగా ఇందులో మామూలుగా రైస్లో ఒక గిలాస్తో పెట్టిన, చికెన్ చేస్తున్నాం కాబట్టి అంత ఏమి వేయకుండా ఇది ఒకటి వేస్తున్నా. కొన్ని ఇది ఒక పాకెట్, ఇది అంతే. కొంచెం ఆయిల్ వేస్తా అందులో రైస్లో ఒక హాఫ్ చెంచా ఆయిల్ వేస్తున్నా. ఇంకా కొంచెం వేడగాలి. ఉల్లిగడ్డ ఈ విధంగా వచ్చింది, ఇంకా రావాలి, గోధుమ కలర్ రావాలి ఉల్లిగడ్డ. ఇక ఈ విధంగా వచ్చింది గోధుమ కలరు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇందులో కూడా తాలింపులో కొంచెం వేసుకుంటున్నా. కొంచెం వేసుకొని ఈ కొంచెం మిగిలిన పట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ ఉంది కదా, ఈ అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా ఇందులో కూడా కొంచెము. బాగా కలిపి ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ విధంగా వచ్చింది ఉల్లిగడ్డ. ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇది కలిపెట్టుకున్నాం కదా, ఇందులో చికెను, ఉప్పు, పసుపు, కారము, పెరుగు ఇది కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేస్తున్నా. ఇప్పుడు ఇక చికెన్ వేస్తున్నాను అందులో. కొద్దిసేపు ముక్క తాలింపు అనేది ముక్క కట్టుకున్నదాక కొద్దిసేపు ఉడకనిద్దాం ఇట్లా.
కొద్దిసేపు ఒక 5 నిమిషాలు. ఈ కడిగి పెట్టుకున్నా, ఇది బోగంట్లో ఉండే కదా కొంచెం చికెన్ది, కొన్ని వాటర్ వేస్తున్నా ఇప్పుడు, ఇంకా కొన్ని వేస్తున్నా చికెన్ ఉడకడం కోసం. ఇంకా కొన్ని కొన్ని మనకు కావాల్సినంత గ్రేవీ తినేటోళ్ళకు వేసుకోవాలి. తర్వాత ఏం చేస్తున్నా అంటే ఇందులో ఒక కొంచెము చికెన్ మసాలా వేస్తున్నా, హాఫ్ వేస్తున్నా అన్నట్టు ఇందులో. ఇది ఆల్రెడీ ముందు వేసింది ఉన్నది చికెన్ మసాలా. కలుపుతుంది ఇక. ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇక్కడ రైస్ అవుతుంది, రైస్ అవుతుంది. ఇక్కడ చికెన్ ఉడికే వరకు రైస్ అవుతుంది. ఇక్కడ చికెన్ ఉడికిందేమో చూద్దాము. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా అయింది, ఉడికింది చికెన్. చూడండి, ఉడికింది చికెన్. ఇంతే అండి, చికెన్ ఉడికింది, రైస్ కూడా అయింది. ఇక్కడ చూడండి, మేము ఇద్దరమే కాబట్టి రైస్. ఓకే, తిందాం, టేస్ట్ చూద్దాం. ఇక టేస్ట్ చేద్దాము. చికెన్ కర్రీ, రైస్, ఉల్లిగడ్డకు జొన్న రొట్టె, జొన్న రొట్టె పెట్టుకొని తింటే చికెన్ కర్రీకి జొన్న రొట్టెకి మస్తు టేస్ట్ ఉంటుంది. టేస్ట్ చేద్దాం ఇప్పుడు. మస్తు టేస్ట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.